హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. Talbina sweet ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. మందుల జోలికి పోకుండా కడుపు నిండా ప్రతి ఒక్కరూ తినగలిగిన స్వీటు Talbina. ఈ స్వీటు డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా కడుపు నిండా తినగలిగిన స్వీటు. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ స్వీటును తప్పక చేసుకో. Barley half cup. బార్లీని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకుందాం. వాష్ చేసుకున్న బార్లీలోకి 4 కప్పుల నీళ్లు పోసి బార్లీని కనీసం 4-5 గంటలు నానబెట్టుకోండి, లేదా ఓవర్ నైట్ కూడా నానబెట్టుకోవచ్చు. మూత మూసి పక్కన పెడదాం. పాలు 1 లీటర్. పాలల్లో కొద్దిగా కుంకుమ పువ్వు వేసి నానబెట్టుకోండి. సీడ్లెస్ ఖర్జూరాలు హాఫ్ కప్, జీడిపప్పు, బాదం పప్పు, ద్రాక్ష పావు కప్. 1 లీటర్ పాలు తీసుకుని బాగా మరుగుతున్నప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న ఈ బార్లీని పాలుల్లో వేసుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుతూ బాగా ఉడికించుకోండి. బార్లీ ఉడకడానికి కనీసం 20 నిమిషాలు పడుతుంది. ఉడికినది లేనిది ఒకసారి చెక్ చేసుకొని చూడండి ఎంత బాగా ఉడికిందో. పాలల్లో నానబెట్టుకున్న కుంకుమ పువ్వును ఇందులో వేసుకొని, కుంకుమ పువ్వు వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉడికించుకొని, ఇందులో ఎలాంటి బెల్లం కానీ చక్కెర కానీ లేకుండా చేస్తున్నాం కాబట్టి ఈ పాయసం ఎంత తిన్నా ఏమీ కాదు, ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇలాంటివి చేసుకొని తింటే ఆరోగ్యం బాగుంటుంది. పోపు గరిటె పెట్టుకొని నెయ్యి వేసుకొని కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ముక్కలు వేసుకొని కొద్దిగా వేయించుకొని, పాలు చల్లారిన తర్వాత మాత్రమే ఖర్జూరాలు వేసి కలుపుకో. పాలు కొద్దిగా చల్లారిన తర్వాత ఖర్జూరాల్లో ఉండే విత్తనాలు తీసివేసుకొని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇందులో ఎలాంటి చక్కెర కానీ బెల్లం కానీ లేకుండా చేసుకుంటాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుంది. నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ను ఇందులో వేసి కలుపుకోవాలి.
ఎలాంటి మానసికమైన ఒత్తిడి కానీ, ఆందోళన, నీరసం, అలసట లేకుండా ఉండాలి అంటే ఇలాంటిది చేసుకొని తింటే బాగుంటుంది. పాలు వేడిగా ఉన్నప్పుడు ఖర్జూరాలు వేసుకోవద్దు. పాలు చల్లారిన తర్వాత మాత్రమే ఖర్జూరాలు వేసు గరిటెతో బాగా స్మాష్ చేస్తూ కలుపుకోండి.
సర్వ్ చేసుకునేటప్పుడు ఇలా తేనె వేసుకొని కలుపుకొని తింటే ఎంతో బాగుంటుంది.
చిన్నపిల్లలకు పెట్టేటప్పుడు బార్లీని కొద్దిగా మిక్సీ చేసుకొని పాలల్లో ఉడికించుకోండి. అప్పుడు పిల్లలు తినడానికి బాగుంటుంది.
చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.